Hi
Vengalraya Sagar ప్రాజెక్టులో ఉన్నాము. ఏంటది చెప్పరా చెప్పరా Don't forget.
Don't forget to subscribe our channel.
My channel Madhavi Madhav creative world.
మరొకసారి చెప్తున్నాము.
మళ్ళీ మరొకసారి don't forget to subscribe our channel.
Madhavi Madhav creative world.
Hello everyone, welcome back to my YouTube channel Madhavi Madhav creative world. ఇప్పుడు మీరు చూస్తున్నది ఎక్కడ, ఇది ఏంటి అని అనుకుంటున్నారా? ఇదైతే వెంగళరాయ సాగర్ ప్రాజెక్ట్ అండి. మక్కువ మండలం శంబర గ్రామంలో ఇదైతే ఉంది. రెండు ఎత్తైన కొండల మధ్య సహజంగా నిర్మించబడిన రిజర్వాయర్ ఇది.
చూడు.
చూడటానికైతే చాలా బాగుంటుంది. ఈవినింగ్ టైం అయితే ఆ ప్లేస్ నుంచి మరి వేరే ప్లేస్ కదలాలని కూడా అనిపించదు అనమాట. మేమైతే శంబర పోలమాంబ దర్శనం దర్శనానికి వెళ్ళి అక్కడే కదా అని చెప్పి ఆ రిజర్వాయర్ని చూడటానికైతే వెళ్ళామండి. ఏంటి ఇక్కడ ఉల్లిపాయలు టమాటాలు ఇవన్నీ కనిపిస్తున్నాయి అని అనుకుంటున్నారా? అదేనండి, మరి వెళ్ళాలంటే లంచ్ కోసం ఏదో ఒకటి ప్రిపేర్ చేసుకోవాలి కదా, అందుకని మేము ఇలా ప్లాన్ చేసుకున్నాం అనమాట. ఇంటి దగ్గర నుంచి బిర్యానీ ఇంకా చికెన్ కర్రీ రైస్ ఇలా లంచ్ కోసం అయితే ప్రిపేర్ చేసి తీసుకొని వెళ్తున్నాం అనమాట. ఇక్కడైతే బిర్యానీ కోసం ఇవన్నీ ఐటమ్స్ కట్ చేసి రెడీ చేసుకున్నాం. ఇక్కడైతే వెజిటబుల్ బిర్యానీ రెడీ అవుతుంది. ఎప్పటి నుంచి వెళ్ళాలనుకుంటున్నాం, కరెక్ట్గా మా చెల్లి వాళ్ళు అయితే వచ్చారు అదే టైంకి. మరి ఎందుకు మరుసటి రోజు వెళ్ళిపోతాం అంటున్నారు. వీలుగా ఇది ఏడో వారం అనమాట, వెళ్దాంలే అని చెప్పి మూడు ఫ్యామిలీస్, మా అమ్మాలు, మా అమ్మ నాన్న, మా చెల్లి వాళ్ళ ఫ్యామిలీ, మా ఫ్యామిలీ అలా కలిసి వెళ్దామని ఇలా ప్లాన్ చేసుకున్నాం అనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, బిర్యానీ, వెజిటబుల్ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. ఇంకేదైతే చికెన్ కర్రీ చూస్తున్నారు కదా, చికెన్ అది కర్రీ కోసం ఇక్కడ తయారు చేస్తున్నాం అనమాట. ఇదేంటంటే మరి ఎండాకాలం కదండి, ఇది బాడీ కూల్ అవటం కోసం మజ్జిగ మేము తీసుకువెళ్ళటానికని ఆ బ్యాగ్లో సర్దుకున్నాం అనమాట అవన్నీ. ఇక్కడైతే నేను రెడీ అవుతున్నాను. ఇదిగోండి అందరం రెడీ అయిపోయాము.
సి దాదా
ఇదిగో మా చిట్టమ్మ, మా చెల్లి వాళ్ళ పాప.
కిలి కిలి సి దాదా.
ఇక్కడైతే అందరం వెళ్ళటం కోసం రెడీ అవుతున్నాం. పిల్లలు అయితే సరదా అయ్యి ఇంట్లో ముగ్గురు పిల్లలు ఆడుకుంటున్నారు. ఇక్కడైతే పువ్వుల దండ వెనక్కి చూస్తున్నారు కదా, నేను అది అమ్మవారికి శంబరపోలమ్మ తల్లికి మెడలో వేద్దామని ఇంట్లో మందార పువ్వులు అవి ఉంటే దండ కుట్టిందనమాట మా అమ్మ. అది అవన్నీ ప్యాక్ చేస్తున్నాము. ఇక్కడైతే పాప కోసం ఏమైనా ఉంటాయి కదా సర్దుకోవాల్సినవి, మర్చిపోకుండా అవన్నీ చెల్లి సర్దుతుంది. అన్నీ అయిపోయాక ఇదిగోండి మేమైతే కారులో ఎక్కిపోయాము. మా కారు అయితే మేము వెళ్ళవలసిన కారు అందరికీ సరిపోవట్లేదు అనమాట. మా వారు మా పెద్ద అబ్బాయి బైక్ పైన వెనక్కి వస్తున్నారు. ముందే వెళ్ళిపోమని చెప్పాము. అప్పటికే రెడీ అయిపోయాక మరి ఇంకా అప్పటికే ఎండ అయిపోతుంది, మరి ఎందుకు మీరు ఎలా బైక్ పైన వస్తారు కదా అని చెప్పి వాళ్ళైతే బైక్ పైన వెళ్ళిపోయారు. ఈ కార్ అయితే మా చెల్లి వాళ్ళదేనండి. కరెక్ట్గా వాళ్ళు ఉండడం వల్ల త్రీ ఫ్యామిలీస్ వెళ్ళిపోవడానికి సెట్ అవుతుందని ఇలా ప్లాన్ చేసుకున్నాము. మేము శంబర వెళ్తున్న దారిలోనమాట త్రోవలో మా అత్త వాళ్ళ ఊరు అనమాట, వైఎస్ వలస. అక్కడికి అలా అత్త వాళ్ళ ఇంటికి వెళ్ళి టచ్ చేసి వెళ్దామని చెప్పి అందరం వెళ్తున్నాం అనమాట. ఇది వీళ్ళైతే ముందు బైక్ పైన వెళ్ళిపోయారు మా వారు వాళ్ళు.
వద్దులో, ఇప్పుడే తిన్నాం. ఉమ్.
ఇంతమంది ఒకేసారి వచ్చేసరికి మా అత్త అయితే చాలా సరదా అయిపోయింది అనమాట.
నువ్వు వెళ్ళి అవుతుంది.
ఇక్కడ మా తమ్ముడు ఫ్యామిలీ మొత్తం అందరూ వచ్చారు అని చెప్పి.
అవును, చేస్తావు.
ఇక్కడైతే జున్ను ఉంది. జున్ను అంటే మాకు ఎలాగో ఇష్టం కదా అని చెప్పి తినండి అని ఇస్తుంది అనమాట చెల్లికి నాకు. ఇక వెళ్ళిపోతామని చెప్తుంటే వద్దంటే మళ్ళీ బొట్టు పెట్టింది ఆ ఒక్క గడికి కూడా. ఇక్కడైతే మా అత్త ఉండమని కోపం అవుతుంది, వచ్చి భోజనం కూడా చేయకుండా ఒక గడి ఉండి వెళ్ళిపోతున్నారు అని చెప్పి.
మళ్ళీ ఇంకా
కాకపోతే మేము ఆల్రెడీ లంచ్ కోసం ప్రిపేర్ చేసుకున్నాం కదా, అందుకని చెప్పి ఇలా టెంపుల్కి కూడా ఇంకా వెళ్ళలేదు, వెళ్ళి దర్శనం చేసుకుని తెచ్చుకున్నాంలే అని చెప్తే అప్పుడు ఊరుకుందనమాట.
తర్వాత వస్తా.
ఇక్కడైతే ఎలాగో వెళ్ళాం కదా, అందరం కలిసి గ్రూప్ ఫోటో దిగుతున్నాము.
డాడీ అన్నారా?
ఇక్కడైతే మేము శంబర అయితే చేరుకున్నామండి. చూడండి ఇక్కడ టెంపుల్కి రీచ్ అయిపోయాము. ఎనిమిదవ వారమైనా సరే క్యూ లైన్ ఉంది చూసారా? చూ చూడండి ఇక్కడ కనిపిస్తుంది మీకు వీడియోలో. చాలామంది ఉన్నారనమాట. టికెట్స్ కూడా తీసుకుంటున్నారు. ఇంకా ticket one ticket twenty rupees అనమాట వెళ్ళిన ప్రతి ఒక్కరికి.
వాళ్ళు మేక కదా.
మేము వెళ్తున్నప్పుడే క్యూ లైన్లో ఉండేటప్పుడు ఇంకెవరో వచ్చి తల్లికి మొక్కు చెల్లించడం కోసం ఒక మేకపోతుని తీసుకొచ్చారు. చూడండి, చాలా బాగా అలంకరించారనమాట. ఆ మేకని ముస్తాబు చేశారు. ఈ శంబర పోలమాంబ ఏంటంటే మన కోరికలు తీర్చే తల్లి అన్నమాట. మన ఉత్తరాంధ్ర ప్రజలు ఈ తల్లిని ఎక్కువగా ఆరాధిస్తారనమాట. ఒకప్పుడైతే తొమ్మిది రోజుల పండగ మాత్రమే. ఇప్పుడు దీన్ని జనాల రద్దీ ఎక్కువగా ఉండటం చేతన ఒక పది వారాలు ఎక్స్టెండ్ చేశారనమాట. పది వారాలు అంటే ఇంచుమించు టూ మంత్స్ ఇంకా ఫిఫ్టీన్ డేస్ అవుతుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, లోపల తల్లి దర్శనం. మేము క్యూ లైన్లో ఉన్నాము. ఈ తల్లి ఆలయం ఏంటంటే ఇల్లు మధ్యలోనే ఉంటుందన్నమాట. ఈ పండగ అప్పుడే ఈ తల్లికి ఇక్కడికి తీసుకువస్తారనమాట పండగ చేయటం కోసం. మాకైతే ఇక్కడ తల్లి దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది.
వాళ్ళు మేక కదా.
కంప్లీట్ అయిపోయాక చూస్తున్నారు కదా, ఆ తల్లి బొట్టు అయితే అందరి నుదుటిన పెద్ద పెద్దగా పెట్టేశాము. ఈ పోలమాంబ తల్లికి అయితే పూర్వం శంబర గ్రామంలో జన్ను వాళ్ళనే పూజారులు ఉండేవారంటండి.
ఒక మంచి చరిత్ర ఉంది. అది చెప్తాను, నాకు తెలిసింది నేను, వినండి.
వాళ్ళకైతే పిల్లలు లేరంట. వాళ్ళు పొలం పనుల మీద బయటకు వెళ్ళిన టైంలో వారింటికి ఒక గాజులు అమ్మే అతనైతే వచ్చారంట. అప్పుడేమో వాళ్ళ ఇంట్లోంచి ఒక అమ్మాయి వచ్చి గాజులు తీసుకొని మా అమ్మ వాళ్ళు లేరు, వాళ్ళు వచ్చాక ఇస్తాను అని చెప్పి వెళ్ళిపోయిందంట.
తర్వాత సాయంత్రం ఏమో ఆ గాజులు అమ్మే అతను నాకు డబ్బులు ఇవ్వాలి, మీ అమ్మాయి గాజులు
గాజులు తీసుకుందని చెప్పి వాళ్ళ పేరెంట్స్ వచ్చాక వచ్చారనమాట. వస్తే అప్పుడు ఇదేంటి మా ఇంట్లో పిల్లలే లేరు, మాకు పిల్లలు లేరు, ఎవరు గాజులు తీసుకున్నారు అనేసి వీళ్ళు అడుగుతున్నారంట. అదేంటండి నేను ఇచ్చాను కదా, అబద్ధం ఆడతానేంటి అనేసి అతను అంటున్నారు. అప్పుడు కొద్దిసేపటికి ఆ ఇంటి పైనుంచి గాజు ముక్కలు అలా వచ్చి పడుతున్నాయి అన్నమాట.
అప్పుడు వీళ్ళు
చూసేమో ఎవరు మాకు పిల్లలు లేరనే కదా తల్లి మా ఇంటికి వచ్చావని చెప్పి ఆ పిల్లను ఉంచి పెంచుకుంటాము, పెళ్లి చేస్తాము అని చెప్పి ఉంచారంట అమ్మని. ఆ అమ్మాయికి పెళ్లి చేయడం కోసం ఒక సంబంధం కూడా చూసారనమాట. అయితే ఆమె ఏంటంటే దేవత కదండి, ఒప్పుకుంది. కానీ దేవతలు మరి చేసుకోరు కదా అలా అని చెప్పి పెళ్ళయ్యేలోపు భూ భూ భూమాతలో కలిసిపోయిందంట. అప్పుడు వీళ్ళకి ఈ వచ్చిన తల్లి దేవత అని చెప్పి అర్థమయ్యి అప్పటి నుంచి ఆ ఊర్లో ఆ తల్లిని పూజ చేయటం స్టార్ట్ చేశారనమాట. ఇప్పుడైతే మేమైతే వనం గుడికి వచ్చామండి. అసలైనది ఈ ఈ గుడిలోనే ఎక్కువగా మెయిన్ టెంపుల్ అని అంటారనమాట. పూజలు అవి నిత్యం ఇక్కడ జరుగుతాయి అన్నమాట. పండగ తెచ్చేటప్పుడు మాత్రమే అక్కడ అవుతాయి. ఇక్కడైతే కొన్ని వందల ఏళ్ళ నుంచి ఆనవాయితీగా ఈ పూజలు అయితే తల్లిని ఆరాధించడం అయితే జరుగుతుంది. ఇదైతే వనం గుడి కదండి, చూస్తున్నారు కదా తల్లి ఎంత నిదర్శనంగా చూస్తుంటే ఇంకా చూడాలి అనిపించే విధంగా కనిపిస్తుంది కదా. మీరు కూడా ఒకసారి వీడియో చూసిన వారు ఎవరైనా ఉంటే దర్శించుకోండి తల్లిని, మీ కోరికలు నెరవేరుతాయి. కొన్ని లక్షలాది మంది భక్తులైతే ఈ శంబర పోలమాంబ తల్లిని దర్శించుకుంటూ ఉంటారు. నిత్యం వస్తూనే ఉంటారనమాట భక్తులు. ఒక ఒక ఈ యాత్ర జరిగే టైంలోనే కాకుండా అనునిత్యం జరుగుతూనే ఉంటుందన్నమాట. ఇక్కడ దర్శనం, తల్లి దర్శనం కోసం వస్తూ ఉంటారు చాలామంది భక్తులు. ఇక్కడ ఆ వనం గుడి వెనుక, తల్లి టెంపుల్ వెనుకనే పెద్ద చెట్టు, వేప చెట్టు ఉందన్నమాట.
అది. ఉమ్. అంటే మనం ఏవైనా కోరికలు తీర్చుకోవడానికి
ఆ చెట్టుకి కోరిన కోరుకో కోరుకునే కోరికలు తీరటం కోసం అని చెప్పి ముడుపులు కడుతుంటారు.
మన కోరి కోరికలు తీర్చు ఉమ్.
ఇక్కడ చూస్తున్నారు కదా, ఆ రెడ్ క్లాత్లో గాజు, పసుపు, కుంకుమ, దక్షిణ ఇవన్నీ వేసి మొక్కుకుంటున్నారు అనమాట వచ్చిన వాళ్ళు.
ఇప్పుడు ముడుపు తెచ్చి మా అమ్మకి కోపం తగ్గిపోవాలి, చిరాకు తగ్గిపోవాలి తల్లి అనేసి అంటే మనకి కోపం తగ్గుతుంది. ఆ, ఆ,
ఆ కోరికలు కోరిన కోరికలు తీరుకున్న తర్వాత మళ్ళీ మొక్కులు చెల్లించుకోవటం కోసం వస్తుంటారు.
ఆ.
కొంతమంది అయితే కోళ్ళు, మేకలు ఇలా దేవికి సమర్పిస్తూ ఉంటారనమాట.
ఇదిగో.
ఈ శంబర పండుగ ఏంటంటే మనం సంక్రాంతి పండుగ జరుపుకుంటాం కదా, ఆ నెక్స్ట్ వీకే మంగళవారం ఈ పండుగ తెస్తారనమాట. అందుకే ఈ ప్రాంతపు ఆడపిల్లలు సంక్రాంతి పండుగ కాకుండా శంబర పండుగకు వస్తారనమాట. ఈ యాత్ర జరిగే సమయంలో ఇక్కడ చా అందుబాటులో దేవాలయం ప్రాంగణంలోనే కావాల్సిన పూజా సామాగ్రి, ఇంకా చీరలు తల్లికి సమర్పించడం కోసం, ఇంకా ప్రసాదాలు, పిల్లలు ఆడుకునే బొమ్మలు, ఇలా అనేక రకాల దుకాణ సముదాయాలు అయితే ఏర్పాటు చేస్తారనమాట. అక్కడ ఊర్లో ఉన్న గుడి శంబర పోలమ్మ తల్లి టెంపుల్ దగ్గర, అలాగే ఇక్కడ వనం గుడి దగ్గర కూడా. ఏ తల్లి ఏ టెంపుల్ దగ్గరైనా ఒక్కరోజు ఒక త్రీ డేస్ మాత్రమే యాత్ర జరుగుతుందన్నమాట పండగ. అలాంటిది ఈ తల్లికైతే పది వారాలు చేస్తారనమాట ఇక్కడ యాత్ర. అయినా సరే జనాలు పది వారాలు ఎక్స్టెండ్ చేసినా సరే ఇంకా ఎక్కువగానే వస్తున్నారనమాట. ఇక్కడైతే పదవ వారము అన్నదానం పదవ వారము చేస్తారనమాట. చాలామంది భక్తులు వచ్చి ఈ ప్రసాదాన్ని తీసుకుంటారు. ఇక్కడైతే మాకు వనం గుడి దర్శనం అయిపోయాక అప్పటికే వన్ థర్టీ అయిపోయింది అనమాట ఆఫ్టర్నూను. పిల్లలు ఆకలి ఆకలి అంటే తొందరగా ఎదురుగా తోట ఉంది, మామిడి తోట ఉంటే అక్కడికి వెళ్ళి మేము తెచ్చిన ఫుడ్ ఐటమ్స్ అవి లంచ్ చేసేద్దామని చెప్పి వెళ్ళి అక్కడ అరేంజ్ చేసుకున్నాం అనమాట. మాకైతే ఈ తల్లి దర్శనము చక్కగా అయిపోయింది. అలాగే ఫ్యామిలీ ట్రిప్ లాగా చిన్న పిక్నిక్ లాగా కూడా అయిపోయింది అనమాట. ఇక్కడ ఏంటంటే మాలాగే చాలామంది ఇలా వండుకొని తెచ్చి తింటారనమాట. లంచ్ అవి చేయడం జరుగుతుంది. అంతేకాకుండా కొంతమంది అయితే దేవికి కోళ్ళను, మేకలను మొక్కు చెల్లించడం కోసం తెస్తారు కదా, అవే ఇక్కడ చెల్లించాక అవి వంటలు అవి చేసుకొని ఇలా అయితే భోజనాలు అవి చేసుకుంటారనమాట, చిన్న పిక్నిక్ లాగా.
చెలికిచ్చే తాగండి. లాసి చెలికిచ్చే పిక్కలు పలకం. పిక్కలు పిక్కలు ఇచ్చి ఆడుకో.
మా భోజనాలు అయితే ఇక్కడ కంప్లీట్ అయిపోయాక అలా ఇక్కడ జల్దీ five books అవి తెచ్చుకున్నాం అనమాట.
పెన్నం తేలేదు పుల్లలతో. సౌండ్ పెట్టే, సౌండ్ పెట్టే. Twenty one.
ఆడుకుంటున్నాం సరదాగా.
ఇరవై ఒకటి.
చాలా ఎండగా ఉందన్నమాట. మరి ఇప్పుడు వెళ్తే ఇబ్బంది అని చెప్పి కాసేపు రిలాక్స్ అవుదాము, ఇక్కడ చెట్ల కింద
English dubbing తెలుగు
నలభై ఐదు.
చల్లగా గాలి తగులుతుందని చెప్పి అక్కడ ఉన్నామన్నమాట.
నాకు
విను విను ఏడకు.
నువ్వు ఎలా చూడాలో చెప్పు వెంకటేష్. వెంకట చెప్పు.
ఏ ఆడు చూస్తున్నాడు బాగానే.
అరవై రెండు రారా నా వెనక్కు రా పక్క వచ్చి.
కొట్టు నువ్వు నెంబర్ కొట్టుకోలే.
ఈ నాడును ఎవరో ఒకరు తీసుకోండి టికెట్.
నువ్వు కలద్దలు తీసి కేక.
ఇచ్చి బాబాయ్.
ఇక్కడైతే ఈవినింగ్ ఫోర్ ఆ టైంకి చల్లబడ్డాక కొంచెం ఇక్కడికి దగ్గరలో ఒక కిలోమీటర్ దూరంలో వెంగళరాయ రిజర్వాయర్ అనే ప్రాజెక్టు ఉందన్నమాట. అది చూద్దామని చెప్పి వెళ్ళామన్నమాట. ఎప్పుడు వస్తాం, ప్రతి ఇయర్ మ్యాక్సిమం వస్తాము, కానీ ఇక్కడికి ఎప్పుడు వెళ్ళటం కుదరలేదు. ఎలాగో కొంతమంది వచ్చాం కదా అని చెప్పి అలా బాగుంటుంది, చల్లగా ఉంటుందని చెప్పి వచ్చాము. అలాగే మేము అనుకున్నట్టుగా వెళ్ళేసరికి ఇంత ఎండగా ఉంది ఏంటి అనుకున్నాం, కానీ వెళ్ళేసరికి అక్కడైతే ఎత్తుగా కొండలు, ఆ చుట్టూ ఎక్కువ వాటర్ కదా. అలాగే ఈ రిజర్వాయర్ దగ్గర ఉన్న వాటర్ వల్ల చాలా చల్లగా గాలి వేస్తుండటం వల్ల ఆ వెళ్ళిన ప్లేస్ నుంచి అయితే కదలబుద్ధి కావటం లేదు. అలా కూర్చుని చాలాసేపు. అలాగే మేము స్నాక్స్ కూడా తెచ్చుకున్నాం అనమాట. వాటిని ఇక్కడ కూర్చొని తినేద్దామని చెప్పి ఇక్కడైతే అందరం షేర్ చేసుకుంటున్నాము. ఇక్కడైతే ఈ స్నాక్స్ పట్టుకొని తినుకొని ఆ కొండపైకి ఎక్కి ఎక్కిపోతాను అని చెప్పి మా పిల్లలు అయితే ఆర్డర్ చేస్తున్నారు. వాటి కోసం కసురుతున్నాం ఇక్కడ. సరిగ్గా కూర్చోండి పడిపోతారు అని చెప్పి.
నువ్వే తినేస్తావు.
ఓయ్, నెక్స్ట్ టైం చూడు ఒకసారి ఇటు.
This is snacks time.
వాళ్ళు ఎందుకు పైకి ఎక్కుతావు?
It's snacks time friends.
రిటర్న్ రే.
అటు ఎందుకు వెళ్తాను నువ్వు మళ్ళీ?
Hi friends, మా డాడీ వీడియో తీశారు ఫ్రెండ్స్.
చెప్పు.
ఆ బైక్ ఇక్కడే ఉంది ఫ్రెండ్స్. నేను కార్ మీద వచ్చాను ఫ్రెండ్స్. అక్కడ పెట్టాను ఫ్రెండ్స్. అక్కడ హాయిగా కొండెక్కాం ఫ్రెండ్స్.
వాకింగ్ చేస్తాను టౌన్లోన
ఇప్పుడు చెగుడాలు స్నాక్స్ టైం తిన్నాం ఫ్రెండ్స్.
వెంకటేశ్వర సాగర్ డ్యామ్.
తెలుసా కుక్క ఫ్రెండ్స్,
అక్కడి నుంచి అయితే ఆ కాలువ వదిలిన గేట్ ప్రాజెక్ట్ దగ్గరికి అయితే వచ్చామండి.
మనిషి friends.
చాలా బాగుంది, ఈ వంతెనలా ఉంది ఇక్కడైతే. ఈ రిజర్వాయర్ లోపలికి ఒక మార్గంలా కట్టారనమాట. చాలా బాగుంది. అక్కడ కూడా అలా ఫొటోస్ అది దిగి కొద్దిసేపు స్పెండ్ చేసాము, రీల్స్ కూడా చేసుకున్నాము.
Madhavi Madhav creative world
మరొకసారి చెప్తున్నాము.
మళ్ళీ మరొకసారి don't forget to subscribe our channel.
and Madhavi Madhav creative world.
ఇక్కడైతే చూస్తున్నారు కదా, మేము రిటర్న్ వచ్చేసరికి చీకటి పడిపోయింది బాగానే. రోడ్డు అయితే బాగానే ఉంది, చుట్టూ రెండు వైపులా చెట్లు, రోడ్డు అయితే నీట్గా ఉందన్నమాట రావడానికి వెళ్ళటానికి.
మీకు అన్నీ తెలియకపోయింది.
ఇంటికైతే చేరుకున్నాము.
మేడం గారు తెలుసు.
టైర్డ్ అయిపోయామంటే
మాస్త్రి ఇచ్చాడు మాస్త్రి.
మాకు ఈ విధంగా అయితే శంబర పోలమ్మ దర్శనం అయితే కంప్లీట్ అయిందండి. మీరు కూడా అందుబాటులో ఉండి వీలైతే ఒకసారి వెళ్ళి దర్శించుకోండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
తల్లిని మాత్రం దర్శించుకోవడం మర్చిపోకండి.
Thank you watching my video. Bye bye.